శ్రీ సత్యసాయి జిల్లా మడకశిర నియోజకవర్గం అమరాపురంలోని ఉన్నత పాఠశాలలో హెచ్ఎం రఘు ఆధ్వర్యంలో విద్యార్థులు, విద్యార్థినుల తల్లిదండ్రులకు ప్రోగ్రెస్ ప్రగతి కార్యక్రమం అవగాహన సదస్సు కార్యక్రమం నిర్వహించారు. ముఖ్య అతిథులుగా పాఠశాల అధ్యక్షుడు దేవరాజు మరియు ఉన్నత పాఠశాలను నిర్మించుటకు భూమిని దానంగా ఇచ్చిన బాలాజీ, ముకుంద, లక్ష్మణ్ దాస్, వారి కుటుంబ సభ్యులు, మనమడు రవిచంద్ర హాజరయ్యారు. ఈ సందర్భంగా తల్లిదండ్రుల చేత హెచ్ఎం రఘు ప్రతిజ్ఞను చేయించారు. ఇందులో ఉపాధ్యాయులు, ఉపాధ్యాయునిలు, విద్యార్థులు, విద్యార్థినులు, వారి తల్లిదండ్రులు పాల్గొన్నారు.
మన ఉన్నత పాఠశాలలో మెగా పేరెంట్ టీచర్ మీటింగ్ జరిగింది. ఈ మీటింగ్కు సుమారుగా 200 మంది పైగా తల్లిదండ్రులు హాజరైనారు. విద్యార్థులు 600 మందిగా హాజరైనారు. తర్వాత ఈరోజు మన పాఠశాలకు సంబంధించిన స్థల విషయం పైన మన రవిచంద్ర గారు ఒక మెమోరాండాన్ని పంపించినారు. ఆ స్థలం విషయాలపై పై అధికారులు తెలుపుతానని వారికి హామీ ఇవ్వడం జరిగింది.
మెగా పేరెంట్స్ మీటింగ్కు గవర్నమెంట్ ఆహ్వానం అందించడం ద్వారా ఉపాధ్యాయుల సమావేశంలో ఈరోజు పెద్ద పేరెంట్స్ మీటింగ్ ఏర్పాటు చేయడం చాలా హర్షదగ్గ విషయం. ఈ కార్యక్రమంలో బావాజీ లక్ష్మణ్ దాస్ జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాల అనే బావాజీ ముకుంద గారి మనవడుగా, పూర్వ విద్యార్థిగా కొన్ని విషయాలు ఈ సభలో చర్చించడం జరిగింది. 9 ఎకరాల 38 సెంట్లలో భూమి కబ్జా కావడం జరిగింది. ఈ స్కూల్ యొక్క పిల్లల భవిష్యత్తును దృష్టిలో ఉంచుకొని ప్రతి ఒక్క బావాజీ లక్ష్మణ్ దాస్ జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాల అనే బోర్డు లేకపోయింది. తర్వాత ఇదే స్థలంలో జూనియర్ కళాశాల ఉంది, బాయ్స్ హాస్టల్ ఉంది. దీనికి కూడా బావాజీ లక్ష్మణ్ దాస్ గారు, ముకుంద్ దాస్ గారి పేరు. తర్వాత ఇక్కడ స్కూల్లో కొన్ని సమస్యలు, అధిక సమస్యలను ప్రస్తావించడం జరిగింది. తర్వాత ఈ కబ్జా అయిన స్థలాన్ని దయచేసి మేము మెమోరాండంగా ప్రతి ఒక్క విషయాన్ని డాక్యుమెంట్ సమేతంగా మన ప్రధానోపాధ్యాయులు గారికి అందించడం జరిగింది. ప్రతి ఒక్క విషయాన్ని కూలంకషంగా పరిశీలించి తగు న్యాయం జరుగుతుందని, తర్వాత స్కూలు సంబంధించిన బావాజీ లక్ష్మణ్ దాస్ జిల్లా పరిషత్ SBLD అనే సీల్ ఉండేది, టీసీ మరియు మార్క్స్ కార్డులు అది లేకపోయింది. ఈ కబ్జా అయిన జాగాను మరియు బోర్డును, తర్వాత ఈ స్కూల్ స్థలదాత యొక్క పేరును, ఈ స్థలంలో ఏ యొక్క ఎడ్యుకేషనల్ విషయానికి వచ్చినా ఆయన పేరు ఉండాలని కుటుంబ సభ్యుల తరఫున, గ్రామ ప్రజల తరఫున, పూర్వ విద్యార్థుల తరఫున మీడియా సమావేశంలో మేము అందరి తరఫున ప్రధానోపాధ్యాయులు గారికి అర్జీ ఇవ్వడం జరిగింది. దీనిపై వాళ్ళు తగు న్యాయం కల్పిస్తారని మరీ మరీ కోరుతూ మీడియా.